చేపల షాపులు, రొయ్యల షాపులు పెట్టించడమే అభివృద్ధి అని అనుకుంటున్న జగన్మోహన్ రెడ్డి, చేపలు అమ్మించి, రొయ్యలు అమ్మించి వాటిని కాల్చుకొని తినడమే అభివృద్ధి అని చెప్పుకునే అల్ప సంతోషి జగన్మోహన్ రెడ్డి ఇదే అభివృద్ధి అనుకుంటున్నాడు. అభివృద్ధి అంటే జగన్మోహన్ రెడ్డికి ఏం తెలుసు? డేటా సెంటర్ వలన లక్షా ఎనభై వేల ఉద్యోగాలు వస్తాయని మాకు తెలుసు, కానీ జగన్మోహన్ రెడ్డికి ఏం తెలుసు? పులివెందుల ప్రజలకు కూడా ఏం తెలుసు? పులివెందుల ప్రజలకు కూడా ఏం తెలుసు? ఈ రొయ్యలు చేపల షాపులు పెట్టుకొని పెట్టిస్తేనే ఇది అభివృద్ధి అని చెప్తా ఉన్న జగన్మోహన్ రెడ్డి అంటూ రాసిన వ్యాఖ్యలు చూస్తే ఈరోజు ఏబిఎన్ రాధాకృష్ణ కొత్త పలుకుల్లో అసలు నిజంగా వీళ్ళు జర్నలిస్టులేనా లేకపోతే ఇంకొకళ్ళ? ఇంత ఘోరాతి ఘోరంగా నిస్సిగ్గుగా ఎలా వీళ్ళు వ్యాఖ్యలు చేయగలుగుతున్నారు? ఎలా వార్తలు రాయగలుగుతున్నారు? ప్రజలు ఈరోజు నిజ నిజాలన్నీ గమనించారు. రాష్ట్రంలో ప్రజలందరికీ వీరిచ్చిన విషయాలన్నీ తెలిసిపోయాయని కూడా అనుకోకుండా ఇటువంటి వ్యాఖ్యలు చేయడం మాత్రం అత్యంత దుర్మార్గం.